Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్లో Pro Kabaddi season eleven updates మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి అయితే ఎంటర్ చేద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఈ Pro Kabaddi Season eleven ఆక్షన్లో మన తెలుగు టైటాన్స్ టార్గెట్ చేసే రైడర్స్ ఒకసారి మనం చూసుకుంటే, అంతకన్నా ముందు మన తెలుగు టైటాన్స్ లాస్ట్ సీజన్లో రైడింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డది. పవన్ సర్వంత్ ఒక్కడే ఒంటరి పోరాటం అయితే చేసిండు. అక్కడ రెండు వందల రెండు రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. బట్ మిగతా దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి కూడా అంతగా చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ అయితే రాలేదు. కాబట్టి మరి ఈ సీజన్లో ఖచ్చితంగా రైడర్స్ పైన కూడా ఫోకస్ అయితే చేయాలి అక్కడ తెలుగు టైటాన్స్. ఇక ఫ్రెండ్స్ అక్కడ మరి నేనైతే అక్కడ టెన్ ప్లేయర్స్ అయితే చెప్తాను. మరి ఆ టెన్ ప్లేయర్స్కి వెళ్ళి ఇద్దరు లేదా ముగ్గురిని తీసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది మన తెలుగు టైటాన్స్. ఇక ఫస్ట్ ప్లేయర్ వచ్చేసి అక్కడ పర్దీప్ నర్వాల్. పర్దీప్ నర్వాల్ ఓవరాల్గా చూసుకుంటే పీకే లిస్టులో sixteen hundred ninety raid points అయితే ఉన్నాయి. లాస్ట్ సీజన్లో కూడా మంచిగా రాణించిండు, అక్కడ one twenty two raid points అయితే తీసుకొచ్చిండు. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ పవన్ సర్వంత్. పవన్ సర్వంత్ కూడా మరి అక్కడ ఓవరాల్లో చూసుకుంటే పదకొండు వందల ఎనభై తొమ్మిది రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక మన తెలుగు టైటాన్స్కి లాస్ట్ సీజన్లో మరి రెండు వందల రెండు రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. ఓవరాల్లో చూసుకుంటే మరి ఒంటరి పోరాటం అయితే వేసిందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బెటర్ అయితే రాణించని చెప్పుకోవచ్చు. ఇతనితో పాటు ఇంకొక రైడర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మన తెలుగు టైటాన్స్ సిచ్యువేషన్ అనేది డిఫరెంట్గా ఉండేది. బట్ అదైతే మిస్ అయిందని చెప్పుకోవచ్చు. బట్ ఎనీవే అక్కడ మళ్ళీ తెలుగు టైటాన్స్ అక్కడ ఆ టీం యూజ్ చేసి అక్కడ పవన్ సర్వంత్ను తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ మణీందర్ సింగ్. మణీందర్ సింగ్ ఓవరాల్లో చూసుకుంటే మరి అక్కడ పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది రైడ్ పాయింట్స్ అయితే ఉన్నాయి హిస్టరీలో, PKL హిస్టరీలో. ఇక లాస్ట్ సీజన్లో కూడా మంచిగా రాణించింది అక్కడ బెంగాల్ వారియర్స్కి నూట తొంభై ఏడు రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చింది లాస్ట్ సీజన్లో. ఓవరాల్లో చూసుకుంటే మరి చాలా చాలా బెటర్ అయితే రాణించిందని చెప్పుకోవచ్చు. మరి ఇతని కోసం కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది తెలుగు టైటాన్స్. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ సచిన్ తన్వారు. సచిన్ తన్వార్ ఓవరాల్ హిస్టరీలో చూసుకుంటే PKL హిస్టరీలో తొమ్మిది వందల యాభై రెండు రైడ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇక లాస్ట్ సీజన్లో కూడా మంచిగా రాణించింది అక్కడ నూట డెబ్బై ఒక రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చింది అక్కడ పాట్నా పైరేట్స్కి. అక్కడ ఒకవేళ గిట్ట పవన్ సర్వంత్, మణీందర్ సింగ్, పర్దీప్ నర్వాల్ దొరకపోతే గిట్ట సచిన్ తన్వార్ వైపు కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ గుమన్ సింగ్. గుమన్ సింగ్ కూడా లాస్ట్ సీజన్లో కొంచెం డిసప్పాయింట్ చేసిండు. బట్ అంతకుముందు సీజన్లో చాలా చాలా మంచిగా రాణించిన చెప్పుకోవచ్చు. లాస్ట్ సీజన్లో అక్కడ ఇంజూర్ కారణంగా కొన్ని తక్కువ రైడ్ పాయింట్స్ అయితే మనకు కనబడ్డాయి. నూట ఇరవై తొమ్మిది రైడ్ పాయింట్స్ మాత్రమే చేసింది అక్కడ. బట్ ఓవరాల్ చూసుకుంటే మంచి ప్లేయర్ అని చెప్పుకోవచ్చు, యంగ్ రైడర్ అని చెప్పుకోవచ్చు. ఇతని కోసం కూడా చాలా టీమ్స్ అయితే పోటీ పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మన తెలుగు టైటాన్స్ కూడా ఇతని కోసం టార్గెట్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ అజింక్య పవార్. అజింక్య పవార్ కూడా మరి గత రెండు సీజన్లో చూసుకుంటే తమిళ తలైవాస్కి మాత్రం చాలా చాలా బెటర్ అయితే రాణిస్తున్నాడు. ముఖ్యంగా do or die సిచ్యువేషన్లో మాత్రం చాలా చాలా మంచి మంచి పాయింట్స్ అయితే తీసుకొస్తున్నాడు అక్కడ, బిగ్ బిగ్ పాయింట్స్. కాబట్టి మరి ఇతని కోసం కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది తెలుగు టైటాన్స్.
ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ భరత్ హుడా. భరత్ హుడా లాస్ట్ సీజన్లో పద్దెనిమిది మ్యాచ్లో ఎనభై ఒక రైడ్ పాయింట్స్ మాత్రమే తీసుకొచ్చిండు. బట్ అంతకుముందు సీజన్లో చూసుకుంటే చాలా చాలా రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. కాబట్టి మరి ఇతని కోసం కూడా వెళ్ళిన చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఎందుకంటే టాల్ రైడరు కాబట్టి మరి ఇతని కోసం కూడా అన్ని టీంలు కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చూడాలి మరి అక్కడ మన Telugu Titans కూడా టార్గెట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ మంజిత్ దయా. మంజిత్ దయా లాస్ట్ సీజన్లో ఇరవై రెండు మ్యాచ్లో ఎనభై ఐదు రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చింది అక్కడ పాట్నా పైరేట్స్కి. టాల్ రైడరు, మరి ఇతను కూడా చాలా చాలా హ్యాండ్ టచెస్ ద్వారా మంచి మంచి పాయింట్స్ అయితే తీసుకొస్తాడు, మల్టిపుల్ పాయింట్స్. కాబట్టి మరి ఇతని కోసం కూడా Telugu Titans వెళ్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. లాస్ట్ సీజన్లో కూడా అక్కడ మంచిగా నడిచింది అక్కడ పాట్నా పైరేట్స్కి అయితే. ఇక వీళ్ళు కాదనుకుంటే అక్కడ సపోర్టింగ్ రైడర్స్ కింద అక్కడ ప్రణయ్ రానే ఉన్నాడు, జై భగవాన్ ఉన్నాడు, సోను జగ్లన్ ఉన్నాడు. వీళ్ళని కూడా తీసుకుంటే చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక ఓవర్సీస్ ప్లేయర్స్లో అక్కడ మనం చూసుకుంటే హైదర్ అలీ ఇక్రమ్ కూడా ఉన్నాడు అక్కడ. గత సీజన్లో అక్కడ ముంబై ఆడిండు యూ ముంబైకి, అతను కూడా మంచి ఆప్షన్ అయితే ఆడుతున్నారు. మరి ఓవరాల్ చూసుకుంటే మరి వీళ్ళని టార్గెట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక అక్కడ మనం మెయిన్ రైడర్స్ చూసుకుంటే పర్దీప్ నర్వాల్, పవన్ షరవంత్, మణీందర్ సింగ్, సచిన్ తన్వర్, గుమన్ సింగ్, అజింక్య పవార్, భరత్ హుడా, మంజిత్ వీళ్ళలో ఎవరినైనా ఇద్దరిని తీసుకుని అక్కడ సపోర్టింగ్ రైడర్స్ కింద అక్కడ హైదర్ అలీ ఇక్రమ్ని కానీ, ప్రణయ్ రాణని కానీ, జై భగవాన్ కానీ, సోను జగ్లన్ కానీ తీసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ పవన్ శర్వంత్ని ఒకవేళ గిట్ట తక్కువ అమౌంట్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఆర్టీఎం అయితే యూజ్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లాస్ట్ సీజన్లో పవన్ శర్వంత్ రెండు వందల రెండు రైట్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. చాలా చాలా బెటర్ అయితే రాణించని చెప్పుకోవచ్చు. మిగతా అందరూ డిసప్పాయింట్ చేసినప్పుడు కూడా పవన్ శర్వంత్ మాత్రం ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయితే వేయలేడు తెలుగు టైటాన్స్ని. కాబట్టి ఆర్టీఎం ద్వారా మళ్ళీ పవన్ శర్వంత్ను తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇతనితో పాటు అక్కడ మనకి సపోర్టింగ్ రైడర్స్ కూడా కావాలి. అక్కడ గుమన్ సింగ్ కానీ, అజింక్య పవార్ కానీ, భరత్ హుడా కానీ, మంజిత్ కానీ, ప్రణయ్ రాణా కానీ, జై భగవాన్ కానీ, సోను జగ్లన్ కానీ అక్కడ చూసుకుంటే వీళ్ళని కూడా తీసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. అక్కడ మనం మెయిన్గా చూసుకుంటే మరి అక్కడ తెలుగు టైటాన్స్కి అయితే ముగ్గురు ప్రూవెన్ రైడర్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మన Telugu Titans ఎవరిని టార్గెట్ చేస్తా అనేది ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.